అనిత నా భార్య కోలిపాక శ్రీకాంత్ తోటి అక్రమ సంబంధం జనవరి నుంచి పెట్టుకున్నా సార్. ఇవాళ లైవ్లో దొరకబెట్టిన. ఇదే న్యాయం నాకు కోర్టు ద్వారా జరుగుతలేదు. మా మ్యూచువల్ డైవర్స్ పెట్టుకున్నా సంతకం పెడతలేదు సార్. పెద్ద మనుషుల ద్వారా కూడా నా మీద 10 లక్షల అక్రమ సంబంధం పెట్టుకున్నా 10 లక్షల దండగా నా మీద వేసిర్రు. ఎదురుగా నా మీద ఆస్తి నాకు ఇచ్చిన భూమి కూడా గుంజుకున్నారు, 10 లక్షల డబ్బు గుంజుకున్నారు. మళ్ళా కోర్టులో సంతకం పెడతలేదు. నా ఇద్దరు పిల్లలను నన్ను పంపించి నా పిల్లలను పంపించి నా ఆస్తి నా భూమిను నా 10 లక్షలు నాకు ఇప్పించగలని మీ మనవి మీడియా ముఖంగా. రెడ్ హ్యాండ్గా ఫోటో ఉంది, రెడ్ హ్యాండ్గా శ్రీకాంత్ అనిత లోపల రూమ్లో ఉన్నారు. కోర్టు ద్వారా న్యాయం జరగట్లేదు. వరంగల్ కోర్టులో నేను చేస్తున్నా ప్రతి లాయర్ ఏమంటున్నారు, ప్రూఫ్స్ లేవు, ఏది లేదు, నువ్వు ఏం చేసినావు, కోర్టు చెట్టు కింద పంచాయతీ నడవదంటున్నారు. ఆడపోతే ఆడ ఈమెమంటుంది, నేను సంతకం పెట్టను, నాకు రెడ్ హ్యాండ్గా దొరకబట్టలేదు, ఇయ్యను, డైవర్స్ ఇయ్యను, నేను నాకు ఆస్తి కావాలి, ఈ శాలరీ నుంచి సగం శాలరీ కావాలి అని నన్ను ఒక 10 నెలల నుంచి పీడిస్తుంది. నన్ను రోజు ఆట ఆడుతుంది, నన్ను సంపేతనం కూడా చేస్తుంది. నేను బీకామ్ కంప్యూటర్ చదివి సాయిరామ్ కాలేజీలో చదివి నేను 2016లో కాంట్రాక్ట్ జాబ్ చేశాను సార్. భూపాలపల్లిలో జాబ్ చేశాను. 2017లో నాకు ఆర్టిజన్గా నౌకరీ వచ్చేసింది. అప్పుడు నేను ఫ్యామిలీని తీసుకుపోయినా. 2016 నవంబర్ 16 తారీఖు రాజు అనే అబ్బాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నది.
2016లో.
2016లో రెడ్ హ్యాండ్గా అదే నైట్లో ఇట్లనే దొరకబెట్టిన భూపాలపల్లిలో ఎదురు రూమ్ అతనికి దొరకబెట్టినాక ఏం చేసారు, నేను పొద్దున తీసుకొచ్చి కూలంలో పెట్టిన అందరూ ఉన్నారు, పెద్ద మనుషులు అందరూ ఒప్పుకున్నది. మళ్ళీ ఏం చేసారు, నేను తీసుకోపోనని చెప్పిన 6 నెలలు నన్ను పంచాయతీల మీద పంచాయతీ ఒత్తిడి చేసి నా ఇంటికి పెట్టి పంపారు సార్. ఇలాంటి తప్పు చేస్తే మరోసారి ఇలాంటి తప్పు జరిగితే నేను కట్టుబట్టతో వెళ్ళిపోతా అని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అందరూ పెద్ద మనుషులు రాతపూర్వకంగా పేపరు రాయమంటే పేపర్ ఏమన్నా మేము అందరం ఉన్నామని తండా పెద్ద మనుషులు మొత్తం 50 మంది సమక్షంలో చెప్పారు సార్.
వాళ్ళ అమ్మ నాన్నలు కూడా
వాళ్ళ అమ్మ నాన్న ఈమె నాకు బామర్దులు అందరూ కాలు పట్టుకొని ఒకసారి చూడు, ఒక ఛాన్స్ లైఫ్లో మనిషి ఒకసారి తప్పు చేసినప్పుడు రెండోసారి చేయడని హామీతోటి నన్ను సర్దుబాటు చేసిరు సార్. అప్పటి నుంచి నేను 2024 జనవరి వరకు నా బాబు ఫ్యామిలీతోటి సక్రమంగా ఉన్నా. తర్వాత జనవరి నుంచి స్టార్ట్ చేసింది సార్. కోలిపాక శ్రీకాంత్ నుంచి అక్రమ సంబంధం పెట్టుకునే నాకు డౌట్ వచ్చినప్పుడు ఫోన్ చెక్ చేస్తే ఫోన్ ఇవ్వదు, లాగ్ పెట్టుకుంటుంది. మళ్ళీ ఏం చేస్తుంది, ప్రతిసారి నేను అబ్జర్వేషన్ చేస్తున్నాను, తప్పు చేస్తున్నావు, ఆగం చేస్తున్నావు అనగానే మార్చి 30 తారీఖు నాడు నేను డ్యూటీకి వెళ్ళడం జరిగింది. బయట రేగొండ డ్యూటీ కలెక్షన్లో ఉన్న అదే రోజు శ్రీకాంత్ వాళ్ళ అన్న సుగుణాకర్ వాళ్ళ నాన్న భద్రయ్య వాళ్ళ అమ్మ అందరూ వచ్చి నా తలుపు నేను రెంట్కున్న రూమ్ తన్ని కొట్టినాక ఇలా ఈమె దెంక వచ్చింది సార్. నేను డ్యూటీలో ఉన్నాకనే వెళ్ళి వచ్చింది. నా ఇద్దరు కొడుకులను తీసుకుపోయి మళ్ళీ అదే రోజు నేను డ్యూటీకి రావడంతో ఈ శ్రీకాంత్, సుఖ్నాగరు, భద్ర నా మీద కొట్టడానికి ప్రయత్నం చేసి నన్ను చంపి నన్ను నౌకరి గుంజుకుందాం, దీన్ని ఉంచుకుందాం, నా జాబు గుంజుకుందాం అనే ప్రయత్నంలో ఉంచి నేనేం చేసి ఆ రోజు నేను తప్పించుకొని నేను తెల్లారి రీచ్ అయినా. నేను మా ఊరికి రీచ్ అయ్యి కుల పంచాయతీ ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ చేసిన అందరి కులం మొత్తానికి మా మొత్తం బాలనాయక్ దండ గ్రామ పంచాయతీ 500 మంది సమక్షంలో అందరికీ నేను పిలవడం జరిగింది. అందరూ నా వాగ్మూలం మొత్తం పరిష్కారం చెప్పాను. టైం టు డేటు బస్సులో పోయింది, కారులో పోయింది, డేటుతో సహా టైంతో సహా చెప్పాను. అందరూ చెప్పినాక మళ్ళీ వాయిదా వేసిరు. వాయిదా.